రోజు చేసేటటువంటి దేవతార్చన ఉంటుంది. అవి 5 విగ్రహాలు ఉంటాయి కదా మనకి, గణపతి, సూర్యుడు, ఈశ్వరుడు, విష్ణువు, అంబిక, 5. ఆయా వాళ్ళకు ఉండేటటువంటి గాణాపత్యాన్ని బట్టి, అంటే గాణాపత్యం ఉందనుకోండి, గణపతిని ప్రధానంగా పూజించేటటువంటి వారు మధ్యలో గణపతిని పెట్టి చుట్టూ 4 పెడతారు. అమ్మవారి ఆరాధకులు మధ్యలో అమ్మవారిని పెడతారు. విష్ణు ఆరాధకులు మధ్యలో విష్ణువు పెట్టి చుట్టూ 4, ఈశ్వర ఆరాధకులు మధ్యలో ఈశ్వరు, సూర్య ఆరాధకులు మధ్యలో సూర్యుని పెడతారు, చుట్టూ 4 పెడతారు. అది వారి వారి దీన్ని బట్టి ఏదైనా కానీ అదే ఉంటుంది. 5 రోజు పంచాయతన పూజ అనేటటువంటి అక్కడ చేస్తారు. చేసేటప్పుడు రోజు అవన్నీ కూడా అభిషేకపూర్వకంగా కడిగి చేసేటటువంటిది అది వేరు, దానికి దోషం లేదు. కానీ కొంతమంది రోజు కూడాను ఇంట్లో ఉన్న విగ్రహాలు మొత్తం కడిగేస్తూ ఉంటారు. నేను మా దగ్గర బంధువుల్లో ఒకళ్ళని చూశాను. ఆయన వచ్చి చెప్తూ ఉండేవారు మా అత్తగారు వాళ్ళతో కూడా, ఏమిటో ఈవిడ పొద్దుగూకులు కడుగుతూ ఉంది, తుడుస్తోంది, తుడుచుకు పెట్టుకుపోతుందంటే వినదని. నిజంగానే తర్వాత వాళ్ళకి చాలా ఆస్తి ఉండేది. అది మరి కారణాలు మనకు తెలియదు, ఈశ్వరుడికి ఎరుక అని. అదైతే కొంచెం ఇబ్బంది అయితే కలిగింది వాళ్ళకి. అంటే దేవుణ్ణి శుభ్రం చేయటం వల్ల ఇబ్బంది కలుగుతుందా అని కాదు అక్కడ. ఎవరు ఎప్పుడు ఏది ఎలా చేయమన్నారో మన పూర్వీకులు మనకి దిశానిర్దేశం చేశారో దాన్ని మనం అనుసరించాలి. విగ్రహాలు కానీ ఏవైనా కానీ కడిగేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలమ్మా. కొంతమంది దగ్గర నేను చూశాను ప్రత్యక్షంగా, మాకు నైబర్ ఎదురుకుండా ఆవిడ దగ్గర చూశాను. చేతికి గ్లౌజ్ వేసుకొని, ఏంటి గ్లౌజ్ వేసుకొచ్చారు, బయటకు వచ్చింది బెల్లు కొడితే, ఏమిటండి అంటే విగ్రహాలు కడుగుతున్నా కదా అన్నది. అంటే అందులో దేవుళ్ళు లేవడానికి కడుగుతున్నావా, ఎందుకని చేతికి అది పెట్టుకున్నావంటే కెమికల్స్ కదా, నా చేయి పాడైపోతుంది కానీ. అంటే అందులో భగవంతుడు ఉన్నాడని పూజ చేస్తున్నావా, మనం లేదని పూజ చేస్తున్నావా? అంటే మన చెయ్యి పాడైపోతుందని గ్లౌజ్ చేసుకున్నారు. మరి భగవంతుడు ఉన్నాడని రోజు పూజలు చేస్తూ 2 పూట్లా చేస్తూ ఉన్నప్పుడు అది ఎంత దోషము కెమికల్స్ వేయటం. కాబట్టి కెమికల్స్తో వేయద్దు, వేయకండి. పూర్వపు నుంచి మన పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే చింతపండు గుజ్జు తీసి ఇత్తడి విగ్రహాలు అయితే కనుక, లేకపోతే పంచలోహ విగ్రహాలైనా కానీ చక్కగా కుంకుడుకాయలు ఉంటాయి కదా, ఆ కుంకుడుకాయలు కూడా కొంచెం కొట్టి నానబెట్టి, మా అమ్మగారు వాళ్ళు, మా అమ్మగారు అమ్మమ్మగారు వాళ్ళందరి దగ్గర నేను చూశానమ్మా, ఆ పాట చల్లనీళ్ళతో కూడా పోసేవాళ్ళు కాదు, కొంచెం వెచ్చబెట్టేవాళ్ళు. మనం చన్నీళ్ళు పోసుకుంటున్నాం, ఆ దేవుడికి చన్నీళ్ళు పోయకూడదని వాళ్ళు గోరెచ్చపెట్టి ఆ నీళ్ళలో కాసేపు ఇట్లా నానబెట్టి అప్పుడు తీసి చక్కగా పులికాపు చేసేవాళ్ళు అనమాట. అది అసలు మనం చేయాలి. అలా చేసినట్లయితే కనుక ఈ చుట్టూ ఉన్నటువంటి ఈ చిత్రపటాలన్నీ ఏవైతే ఉన్నాయో అన్నీ మన పూజా మందిరంలో ఉన్నటువంటి విగ్రహాల్ని మొట్టమొదట తీసి దీంట్లో నానబెట్టామనుకోమ్మా, తర్వాత ఇవన్నీ శుభ్రం గూడంతా శుభ్రం చేసుకొని తర్వాత మనం చిత్రపటాలను తుడుచుకునేటప్పటికి అది నానిపోతుంది, చక్కగా ఇలా అంటే చాలిపోతుంది, మెల్లమెల్ల మెరిసిపోతూ ఉంటాయి. అంతేగాని కెమికల్స్తో మటుకు దయచేసి చేయొద్దు ఎవరు కూడా. నేను ఇంకా ఏమీ అనలేకపోయినాను, ఏదో అంటారుగా ఇరుగు పొరుగు అంటారు కదా అని నేను చెప్పలేకపోయినాను అనమాట. ఇదివరకు మేము ఒక చోట ఉన్న చోట అలాగే ఎదురుకుండా నేనమ్మా ప్రత్యక్షంగా నేను చూసి నాకైతే కళ్ళలో నీళ్లు తిరిగి అట్లా ఆవిడ అట్లా కెమికల్స్ కదా నా చేతికి ఏమైనా అంటే భగవంతుడికి ఏమైనా పర్వాలేదా అంటే భగవంతుడు ఉన్నాడనే కదా మనం పూజ చేస్తున్నాం, మన ఇంట్లో విగ్రహం పెట్టుకున్నాం, విగ్రహం ఎందుకు పెట్టుకుంటాం, మన నిగ్రహం కోసం విగ్రహం పెట్టుకుంటున్నాం కదా, అది మనం తెలుసుకోవాలి అని. అందుకనమ్మా కెమికల్స్తో మటుకు చేయొద్దు. ఇలా ఈ విధంగా పులికాపు శుభ్రంగా చేసుకోవచ్చు తల్లి.